My dear friends, దేశ భద్రతకు జవానులు, ఆహార భద్రతకు అన్నదాతలు, సమాజ భద్రతకు సమాజం శక్తివంతముకు సామాన్యులు అండగా ఉండవలెను. మిత్రులారా, నేడు మనం చూస్తున్నాము, ఏ రాజకీయ నాయకులు పరిపాలించినా ఈ మూడు సత్యము. దేశానికి దేశ భద్రతలో సైనికులు అండగా ఉంటున్నారు, ఆహార భద్రతలో అన్నదాతలు అండగా ఉంటున్నారు, సామాజిక భద్రతలో సామాన్యులు అండగా ఉంటున్నారు. మరి నేడు మనము త్యాగం చేయవలసినది ముఖ్యంగా కొన్ని ఉంటాయి. నాయకులు డబ్బాలు కొట్టుకోవడము, అవి మనము త్యాగాలు చేసుకోవాలి. ఎందుకంటే నేడు వింటున్నాము, ఏ ప్రధానున్నా మనకు ప్రధాని, ఏ పార్టీ ప్రధానున్నా. కానీ నేడు ఇందిరాగాంధీ గురించి పొగుడుతూ మోడీ గారిని తక్కువ చేస్తున్నారు. నేను గూగుల్లో రీసెర్చ్ చేస్తే, ఎందుకంటే మా కుటుంబము మా పెద్దలు కూడా దీనికే వేసేవారు, ఇందిరాగాంధీ అంటే అభిమానం ఉండేది. కానీ వీళ్ళు పోల్చినప్పుడు చెక్ చేసుకుంటే కొన్ని తెలిసినాయి. ఎందుకంటే ఐరన్ లేడీ అంటున్నారు. మామూలుగా మనకు ఎమర్జెన్సీ పెట్టేది ఎప్పుడు? యుద్ధాలు జరుగుతున్నప్పుడు. మనకు పాకిస్తాన్తో 1947లో ఎమర్జెన్సీ పెట్టినారని, తర్వాత చైనాతో 1962లో, 65లో, 71లో ఎమర్జెన్సీ పెట్టినారు. మరి 75లో ఎందుకు పెట్టారు? ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ ఎందుకు పెట్టారు? వారేమన్నా ఆహార భద్రత కోసం పెట్టారా, లేదా సమాజ ఆర్థిక వృద్ధి కోసం ఏమైనా పెట్టారా, లేదా పర్యావరణ పరిరక్షణ కోసం ఏమైనా ఎమర్జెన్సీ పెట్టారా? అలహాబాద్ హైకోర్టు తీర్పు తన పదవికి ముప్పు వచ్చిందని పెట్టారు. మరి తనకు ఇష్టమైన వ్యక్తి, ఎందుకంటే అమెరికా వెళ్ళి వచ్చి మనకు ప్రతిపక్ష నాయకుడు వాజ్పేయి గారిని పిలిపించుకున్నారని చెబుతున్నారు హైప్ చేసి. మరి ఆయన కూడా పోయినారు, దుర్గామాత కాళీమాత అన్నారు. మరి ఎమర్జెన్సీ టైంలో అలాంటి ముఖ్యమైన వ్యక్తిని కూడా జైల్లో పెట్టారంట కదా, వాజ్పేయి గారిని కూడా. కాబట్టి ఇక్కడ మిత్రులారా, మన దేశానికి ఏమన్నా లేదా ఇక్కడ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏమన్నా చేస్తే, ఎందుకంటే శత్రు దేశాల నుంచి మన దేశాన్ని రక్షించడానికి ఎమర్జెన్సీ పెడతారు. కానీ తన పదవి కోసం పెట్టుకున్న వ్యక్తి ఎలా అవుతారు? ఈరోజు కాలానుగుణంగా మార్పులు ఉంటాయి. మనము ఏ పార్టీ అయినా కూడా ప్రధాని ప్రధానే. కాబట్టి మిత్రులారా, ఇలాంటివి మనం తెలుసుకొని అవునా కాదా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈనాడు సోషల్ మీడియా కావచ్చు, ప్రతిదీ విస్తృతమైంది. మనం డబ్బాలు కొట్టుకోవద్దు, డబ్బాలు త్యాగాలు చేద్దాం. ఓకే మిత్రులారా, జై హింద్, జై భారత్.